Welcome to Telugu silver screen. Tollywoodలో రికార్డుల రారాజుగా సూపర్ స్టార్ కృష్ణకి పేరుంది. సినిమాల విషయంలో ఆయన క్రియేట్ చేసిన సంచలనాలు ఎన్నో. తెలుగు పరిశ్రమకు టెక్నాలజీని పరిచయం చేసిన కృష్ణ అద్భుతాలెన్నో చేశారు. అలాంటి కృష్ణ గారి సినిమాకి ఒకసారి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టాల్సి వచ్చిందట. మరి ఆ అద్భుతమైన సినిమా ఏంటంటే, Tollywoodలో టెక్నికల్గా చూస్తే తొలి colour cinema, first full scope movie, తొలి stereo sound technology, first R O technology సినిమాలన్నీ కృష్ణ పరిచయం చేసినవే. Tollywoodలో ఫస్ట్ కౌబాయ్ సినిమా కూడా కృష్ణ హీరోగానే చేశారు. అంతేకాదు, కలర్ ప్రింట్కి సంబంధించిన టెక్నాలజీ మన దేశంలో లేకపోతే అమెరికా నుంచి మూడు నెలల ముందు డబ్బులు కట్టి ఆర్డర్ ఇచ్చి మరీ కలర్ ప్రింట్ తెప్పించారట సూపర్ స్టార్ కృష్ణ. అప్పట్లో ఆ ప్రింట్ కోసం దాదాపు రెండు లక్షల పైనే ఖర్చు చేశారట. అందుకే కృష్ణ చేసిన సాహసాలు ఇంకెవరూ చేయలేరు అని అంటారు. అంతేకాదు, సినిమాల్లో డూప్ లేకుండా యాక్షన్ సీన్స్, అడ్వెంచర్ సీన్స్ చేసిన ఘనత కూడా సూపర్ స్టార్ కృష్ణ ఖాతాలోనే ఉంటుంది. అయితే కృష్ణ సినిమాల్లోనే ఇలాంటివి సాధ్యమయ్యేవి. ఇవే కాకుండా ఆయన సినిమాలు Tollywoodలో సృష్టించిన రికార్డులు ఎన్నో ఉన్నాయి. కృష్ణ సినిమా కోసం ఏకంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టాల్సి వచ్చిందంటే ఎవరైనా నమ్ముతారా? ఇప్పుడు అంటే పాన్ ఇండియా హీరోల స్టార్ ఇమేజ్తో ఫ్యాన్స్ చేసే కొన్ని పనుల వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కానీ అప్పట్లో పెద్దగా జనాలు లేని రోజుల్లో కృష్ణ సినిమా కోసం ఏకంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారంటే ఆ సినిమా ఎంత ప్రత్యేకమో అర్థమవుతుంది. ఇంతకీ ఆ సినిమా ఏదో కాదు, సింహాసనం. కృష్ణ కెరీర్లో చాలా ప్రత్యేకమైన చిత్రం సింహాసనం. ఈ చిత్రం వల్లే విజయవాడలో పోలీసులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించాల్సిన పరిస్థితి ఏర్పడింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదలైన సింహాసనం సినిమా తెలుగు చిత్ర పరిశ్రమలో ఓ సంచలనంగా చెప్పవచ్చు. ఈ సినిమాను కృష్ణ స్వయంగా నిర్మించి దర్శకత్వం వహించడమే కాకుండా తాను మూడు పాత్రల్లో నటించారు. సినిమా భారీ బడ్జెట్తో తెరకెక్కగా విడుదల సమయానికి భారీగా క్రేజ్ని సొంతం చేసుకుంది. ఈ సినిమాపై అంచనాలు ఎంతలా పెరిగాయంటే అభిమానులు ఎప్పుడెప్పుడా అని వెయ్యి కళ్లతో ఈ సినిమా గురించి ఎదురుచూశారు. సినిమా రిలీజ్ టైంలో రోడ్ల మీద తండోపతండాలుగా జాతరలుగా జనాలు కనిపించారట. ఇక ఈ సినిమా విజయవాడలో రిలీజ్ అయినప్పుడు రాజ్ థియేటర్ వద్ద సుమారు పన్నెండు కిలోమీటర్ల మేర అభిమానులు క్యూ కట్టారు. టికెట్లు పొందేందుకు వేలాది మంది జనం తరలివచ్చారు. ఎడ్ల బండ్లు కట్టుకుని మరీ థియేటర్లకు జనం పోటెత్తారు. ఈ కారణంగా ట్రాఫిక్ నిలిచిపోయింది. ఈ ప్రాంతంలో పరిస్థితులు అదుపు తప్పడంతో పోలీసులు రంగంలోకి దిగారు. ఆ ప్రాంతంలో పోలీసులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేశారట. ఈ విషయాన్ని కృష్ణ టికెట్ చూపించిన వారికి మాత్రమే ఆ వీధిలో నడవనిచ్చే పరిస్థితి నెలకొంది. సింహాసనం సినిమా క్రియేట్ చేసిన రికార్డు అది. కాదు, సింహాసనం సినిమా మరికొన్ని రికార్డులకు కేంద్రమైంది. మద్రాసులో వంద రోజులు ప్రదర్శించబడిన అరుదైన తెలుగు చిత్రంగా సింహాసనం నిలిచింది. ఈ సినిమా విడుదలయ్యాక నాలుగు వందల బస్సుల్లో అభిమానులు విజయయాత్రకు హాజరయ్యారు. ఇది మాత్రమే కాదు, కృష్ణ సినిమాలు సంక్రాంతికి విడుదలైన రికార్డుల్లోనూ ముందున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి ఇరవై నాలుగేళ్ల పాటు ప్రతి సంక్రాంతికి ఆయన సినిమాలు విడుదల కావటం ఓ అపూర్వమైన ఘనత. అలాగే ఆయన నటించిన అల్లూరి సీతారామరాజు హైదరాబాద్ ఏకంగా ఒక సంవత్సరం పాటు ప్రదర్శించబడింది. ఈ నేపథ్యంలో సినిమా సింహాసనం కృష్ణ కెరీర్లోనే కాదు, తెలుగు సినిమా చరిత్రలో ఓ మైలురాయిగా నిలిచిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.